తెలుగులో మల్టీ స్టారర్ చేస్తే ఎవరితో చేస్తారు?
I have a family here. I have everybody here. I think uh, I become this elder brother to this entire community, to the entire, I think uh, we have a family here, so I have a lot of, lot of brothers who can, uh, know, I can just join hands with.
Super అండి, సూపర్. విజయ్, ఒక క్వశ్చన్. retro టైంలో పుట్టుంటే, అంటే ఇంకొంచెం మనం వెనక్కి వెళ్ళిపోతే, ఏ హీరోయిన్తో యాక్ట్ చేయడానికి మీరు ఇష్టపడతారు? మీరు ఆప్షన్ చెప్తారా లేకపోతే ఆప్షన్స్ ఏమైనా ఇవ్వమంటారా?
ఇవ్వండి ఆప్షన్, ఆప్షన్లు ఇవ్వండి.
ఆప్షన్స్ ఇవ్వనా? ఏ శ్రీదేవి గారు, బి రమ్యకృష్ణ గారు, సి విజయశాంతి గారు.
Simran, Simran,
Simran. Oh okay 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 got that.
Sonali Bendre.
Sonali Bendre, okay
Suriya గారు జ్యోతిక గారిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి.
okay super. Suriya గారి సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏది?
Of course Ghajini is Ghajini is Ghajini. నేను ఫస్ట్ టైం సూర్య గారిని థియేటర్లో చూడడం గజనీ నాకు. ఆ తర్వాత చాలా సినిమాలు చూసిన, బట్ సినిమాటిక్గా ఇట్లా బ్రెయిన్లో కూర్చొని ఉండిపోయేది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్.
యా, అది రీ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా పెద్ద పండగే జరిగింది. యాక్చువల్ రిలీజ్కి రీ రిలీజ్కి కూడా సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్కి మీరు చెప్పినట్టుగా. అండ్ సూర్య గారు, this question is for you, for both of you all. ఒకవేళ కనుక టైం మెషిన్లో వెనక్కి వెళ్తే, మీరు నైంటీస్కి వెళ్ళిపోతే అక్కడ ఏం కొంటారు? What you want buy there? ఏం కొంటారు నైంటీస్ నుంచి? ఏం కొంటారు?
నేను మొత్తం ఇటు నానక్రామ్ కూడా ఇదంతా ల్యాండ్ కొనేసి పెడతాను. I said I buy off all this land.
Super. Surya గారు, మీరేమైనా కొనాలనుకుంటున్నారా చెన్నై వైపు ఏమైనా lands?
I think it's too late. Yeah, yeah, I wish I can have the same plan. But uh, uh, always it never happens. When that is there, something is not there.
Okay, and ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారు? ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారు టైం మెషిన్లో కనుక మీరు వెనక్కి వెళ్తే? Whom do you want to meet?